ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఇప్పుడు మెయిన్ డ్రైవర్ ఎవరున్నారు, ఆ లక్ష్మయ్య, ఆయన మా అదుపులోకి వచ్చారు. ఆయన చెప్పిన ప్రకారము ఆ, ఆ టైంలో దాదాపు త్రీ ఓ క్లాక్ వర్షం పడతా ఉంది. వర్షం పడే టైంలో suddenly he heard a sound. So ఏమని ఆ, ఆ, చూ- ఆ, చూసుకోకుండా కొంచెం మళ్ళీ ఒక ఇరవై అడుగులు వెనక్కి తీసుకున్నారు బస్సు. కింద దిగి చూస్తే ఆ దాంట్లో ఒక బండి ఉంది. సో మనకున్న ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఇన్వెస్టిగేషన్లో టూ వీలర్ ఎవరు నడిపే నడుపుతున్నారు, ఆ బస్సు రాకముందే అక్కడ టూ వీలర్ పడి ఉంది. అది ఇంకొక యాక్సిడెంట్ అయి అయి ఉండొచ్చు, లేదా సెల్ఫ్ ఫాల్ అని కూడా అయి ఉండొచ్చు. సో బస్సు టూ వీలర్ దాకా వచ్చి అక్కడ స్టక్ అయింది. ఆ two wheeler two wheeler stuck అయిన వల్ల స్పార్క్ వచ్చాయి. ఆ స్పార్క్ వల్ల ఇనిషియల్ ఫైర్ స్టార్ట్ అయింది. అది సో ఈ ఇప్పుడు దాకా ఉన్న ఇన్వెస్టిగేషన్ రివీల్స్ these facts. ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఇప్పుడు మెయిన్ డ్రైవర్ ఎవరున్నారు, ఆ లక్ష్మయ్య, ఆయన మా అదుపులోకి వచ్చారు. ఆయన చెప్పిన ప్రకారము ఆ, ఆ టైంలో దాదాపు త్రీ ఓ క్లాక్ వర్షం పడతా ఉంది. వర్షం పడే టైంలో suddenly he heard a sound. So ఏమని ఆ, ఆ, చూ- ఆ, చూసుకోకుండా కొంచెం మళ్ళీ ఒక ఇరవై అడుగులు వెనక్కి తీసుకున్నారు బస్సు. కింద దిగి చూస్తే ఆ దాంట్లో ఒక బండి ఉంది. సో మనకున్న ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఇన్వెస్టిగేషన్లో టూ వీలర్ ఎవరు నడిపే నడుపుతున్నారు, ఆ బస్సు రాకముందే అక్కడ టూ వీలర్ పడి ఉంది. అది ఇంకొక యాక్సిడెంట్ అయి అయి ఉండొచ్చు, లేదా సెల్ఫ్ ఫాల్ అని కూడా అయి ఉండొచ్చు. సో బస్సు టూ వీలర్ దాకా వచ్చి అక్కడ స్టక్ అయింది. ఆ two wheeler two wheeler stuck అయిన వల్ల స్పార్క్ వచ్చాయి. ఆ స్పార్క్ వల్ల ఇనిషియల్ ఫైర్ స్టార్ట్ అయింది. అది సో ఈ ఇప్పుడు దాకా ఉన్న ఇన్వెస్టిగేషన్ రివీల్స్ these facts. ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఇప్పుడు మెయిన్ డ్రైవర్ ఎవరున్నారు, ఆ లక్ష్మయ్య, ఆయన మా అదుపులోకి వచ్చారు. ఆయన చెప్పిన ప్రకారము ఆ, ఆ టైంలో దాదాపు త్రీ ఓ క్లాక్ వర్షం పడతా ఉంది. వర్షం పడే టైంలో suddenly he heard a sound. So ఏమని ఆ, ఆ, చూ- ఆ, చూసుకోకుండా కొంచెం మళ్ళీ ఒక ఇరవై అడుగులు వెనక్కి తీసుకున్నారు బస్సు. కింద దిగి చూస్తే ఆ దాంట్లో ఒక బండి ఉంది. సో మనకున్న ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఇన్వెస్టిగేషన్లో టూ వీలర్ ఎవరు నడిపే నడుపుతున్నారు, ఆ బస్సు రాకముందే అక్కడ టూ వీలర్ పడి ఉంది. అది ఇంకొక యాక్సిడెంట్ అయి అయి ఉండొచ్చు, లేదా సెల్ఫ్ ఫాల్ అని కూడా అయి ఉండొచ్చు. సో బస్సు టూ వీలర్ దాకా వచ్చి అక్కడ స్టక్ అయింది. ఆ two wheeler two wheeler stuck అయిన వల్ల స్పార్క్ వచ్చాయి. ఆ స్పార్క్ వల్ల ఇనిషియల్ ఫైర్ స్టార్ట్ అయింది. అది సో ఈ ఇప్పుడు దాకా ఉన్న ఇన్వెస్టిగేషన్ రివీల్స్ these facts. ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఇప్పుడు మెయిన్ డ్రైవర్ ఎవరున్నారు, ఆ లక్ష్మయ్య, ఆయన మా అదుపులోకి వచ్చారు. ఆయన చెప్పిన ప్రకారము ఆ, ఆ టైంలో దాదాపు త్రీ ఓ క్లాక్ వర్షం పడతా ఉంది. వర్షం పడే టైంలో suddenly he heard a sound. So ఏమని ఆ, ఆ, చూసుకోకుండా కొంచెం మళ్ళీ ఒక ఇరవై అడుగులు వెనక్కి తీసుకున్నారు బస్సు. కింద దిగి చూస్తే ఆ దాంట్లో ఒక బండి ఉంది. సో మనకున్న ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఇన్వెస్టిగేషన్లో ఆ టూ వీలర్ ఎవరు నడిపే నడుపుతున్నారు, ఆ బస్సు రాకముందే అక్కడ టూ వీలర్ పడి ఉంది. అది ఇంకొక యాక్సిడెంట్ అయి అయి ఉండొచ్చు, లేదా సెల్ఫ్ ఫాల్ అని కూడా అయి ఉండొచ్చు. సో బస్సు టూ వీలర్ దాకా వచ్చి అక్కడ స్టక్ అయింది. Two wheeler two wheeler stuck అయిన వల్ల స్పార్క్ వచ్చాయి. ఆ స్పార్క్ వల్ల ఇనిషియల్ ఫైర్ స్టార్ట్ అయింది. సో ఈ ఇప్పుడు దాకా ఉన్న ఇన్వెస్టిగేషన్ రివీల్స్ these facts. ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఇప్పుడు.